బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఎవరు వచ్చినా సరే బడుగు బలహీన వర్గాలకి బాగుండాలా, మంచి పథకాలు అందించాలా, ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చే విధంగా ఉండాలా అని ఎవరైనా కోరుకుంటారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు అందించాడు, నవరత్నాల్లో భాగంగా పథకాలు అందించారు, ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గరకే ప్రభుత్వ పరిపాలన అందించారు. అయితే forty years forty years industry అనేది చెప్పుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఇదే అమ్మఒడి పథకం కానివ్వండి, ఏదైతే రైతు భరోసా కానివ్వండి, చేయూత కానివ్వండి, ఆసరా కానివ్వండి, ప్రతి ఒక్కటి ఏదైనా నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పథకాలే కదా. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పథకాలనే నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తానన్నారే తప్ప ఏదైనా కొత్త పథకం తీసుకొచ్చి ఈ పథకం బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడిద్ది, లబ్ధి చేకూరుస్తారని బాబు గారు ఏది తెచ్చింది లేదు. కానీ సీనియారిటీ, విజనరీ, నేను హైదరాబాద్ కట్టించిన అని అని చెప్పుకుంటే బాబు గారే తప్ప ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినట్టుగా నవరత్నాల్లో భాగంగా పథకాలు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలకు ఉపయోగపడే విధంగా ఉండేటట్టు కానివ్వండి, ఆరోగ్యశ్రీ కా ఆరోగ్యశ్రీ మీద ఏదైతే జబ్బులు ఉన్నాయో ఆ జబ్బుల్ని పెంచే విధంగా, అంటే ఇప్పుడు గతంలో కొన్ని జబ్బులు ఉంటే ఇప్పుడు ఇంకో కొన్ని జబ్బులకు ఉపయోగించుకోవచ్చు ఆరోగ్యశ్రీ అనే విధంగా పెంచడం కానివ్వండి, తర్వాత ఇల్లులు పేదవాళ్ళకి ఇల్లులు కట్టియడం కానివ్వండి, అలాంటి పథకాలు ఏమైనా చేశారా జగన్ మా నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో? గతంలో పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు ఇవేమి చెయ్యలా. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నవరత్నంలో భాగంగా ప్రతి ఒక్కటి అమ్మ ఒడి కానించి తీసుకోండి, నాడు నేడు కానివ్వండి, ప్రతి ఒక్కటి చేయూత కానివ్వండి, తర్వాత ప్రతి ఒక్కటి కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పథకాలనే బాబు గారు కొనసాగిస్తానన్నారు తప్ప మరొకటి లేదు. దీన్ని బట్టి ఏమవుతు ఏమర్థమవుతుంది? చెప్పుకోవడానికి సీనియరే తప్ప పని చేయడానికి దేన్ని సీనియర్ లేదు. ఈ విషయంలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారే చాలా గ్రేట్, చాలా గొప్పతనము, నాయకత్వం లక్షణం జగన్మోహన్ రెడ్డి గారికి ఉందనే చెప్పుకోవచ్చు అని చాలామంది ప్రజలుగానే అనుకునే మదిలో అనుకుండేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారే పథకాలన్నీ పెట్టి పథకాలన్నీ అమలు చేశారు. కానీ బాబు గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క పథకం తీసుకురాలేదు. ఏ ఒక్కటి అమలు చేసిన అమలు చేస్తాననే పథకం ఒక్కటి కానీ ఒకటంటే ఒకటి ఇప్పటికీ అమలు చేయటం లేదు. మాటలు చెప్పడమే కానీ పనితనం అయితే లేదు బాబు గారి బాబు గారి దగ్గర అనే విధంగా ఇప్పుడు చర్చ మొదలైందనే చెప్పుకోవచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలని మేం చేస్తాం, మేం కొనసాగిస్తాం అన్నాడే కానీ బాబు గారు కొత్త పథకాలు ఆయన ఏం సృష్టించింది లేదు. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నవరత్నాల తొమ్మిది తొమ్మిది చేశారు, ఒక్కడే తొమ్మిది చేసి పెట్టాడు. కానీ ఇటు పక్క చూస్తే ఆరు సూపర్ సిక్స్ ఆరు హామీలు ఇచ్చారు. ఈ ఆరుకు ముగ్గురు కలిసి చేయలేకపోతున్నారు. బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీలు కలిసి ఆరు హామీలు నెరవేర్చలేకపోయారంటే ఎంత దారుణమో ఒకసారి చూడండి. ఏదైతే సీనియారిటీ సీనియారిటీ అని చెప్పుకుంటే బాబు గారు చేయలేకపోయారో కొత్తగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారే చేశారనే చెప్పుకోవచ్చు.